హలో అందరికీ నమస్తే, welcome to our Gopi Study Circle. So friends, మన యూట్యూబ్ ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ముందుగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. మీకు అర్థమెటిక్ కానీ లేదా రీజనింగ్ కానీ ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే మన GOPI STUDY CIRCLE app ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని మీరు ఇప్పటి నుండే క్లాసెస్ వినవచ్చు. ఎందుకంటే మనకి అతి త్వరలో నంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో మ్యాథ్స్ సబ్జెక్ట్ ని మనం ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయాలి. అలా అయితేనే మనం ఒక మంచి స్కోర్ చేస్తాం. రైట్, మనం ఏజెస్ టాపిక్ లో నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఒక నైన్టీ పర్సెంట్ క్వశ్చన్స్ మనం ఆప్షన్ త్రూ వెళ్ళొచ్చు. సో అటువంటి క్వశ్చన్స్ మరి ఏ వేలో మీరు ఆలోచించవచ్చు అనేది మనం ఈ క్వశ్చన్ తీసుకుందాం, మనం చూద్దాం ఒకసారి. రైట్, ఇక్కడ the ratio of the present ages of A and B is eight is to nine. After nine years this will becomes nineteen is to twenty one. C is three years younger to B, younger to B. What is the present age in years of C అంటున్నాడు. ఏ మరియు బి యొక్క ప్రస్తుత వయసుల నిష్పత్తి ఎయిట్ is to nine. తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆ నిష్పత్తి nineteen is to twenty one అవుతుంది. మరి బి కంటే సి మూడు సంవత్సరాలు చిన్నవాడు అయితే సి యొక్క ప్రస్తుత వయసు ఎంత? సో దీన్ని మనకి ఒక ఎక్స్ కాన్సెప్ట్ వెళ్ళొచ్చు, లేదంటే ఇంకో కాన్సెప్ట్ షార్ట్ కట్ వెళ్ళొచ్చు, అండ్ ఆప్షన్ త్రూ వెళ్ళొచ్చు. టోటల్ గా మనం త్రీ మెథడ్స్ వెళ్తాం. రైట్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం తీసుకుంటున్నా అంటే మీరు ఇక్కడ చూడండి. సో ఆప్షన్ మెథడ్ నేను ఫాలో అవుతున్నా. Right, so option method follow అవుతున్నా. మరి ఆప్షన్ మెథడ్ మనం షార్ట్ కట్ లో మాక్సిమం ఇక్కడ చూడండి ఒక ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ మన ఆప్షన్ మెథడ్ వెళ్ళిపోవచ్చు ఏజెస్ టాపిక్ లో. మరి ఇక్కడ ఈ ఆప్షన్ మెథడ్ అనేది నేను ఎలా తీసుకున్నాను మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఏబి యొక్క వయసుల మధ్య నిష్పత్తి అన్నాడు కదా, ఏబి యొక్క వయసుల మధ్య నిష్పత్తి. మరి ఏబి ఇక్కడ రేషియో ఎంత ఇచ్చిండు అని అంటే ఎయిట్ is to nine ఇచ్చిండు. ఇక్కడ సి యొక్క వయసు నాకు ఆప్షన్ లో ఉన్నప్పుడు, సి వయసు ఆప్షన్ లో ఉన్నప్పుడు ఆ సి ఎవరికంటే చిన్నవాడు? బి కంటే చిన్నవాడు. అప్పుడు నేను బి అనే వాల్యూని నైన్ ని కన్సిడర్ చేయాలి. రైట్, ఇప్పుడు చూద్దాం. మనం ఇక్కడ ఎయిట్ is nine ఉంది కదా, మరి దాన్ని చూస్తాం. ఎందుకంటే సో ప్రస్తుత ప్రజెంట్ వయసుని నేను కన్సిడర్ చేస్తున్నా. ఇప్పుడు ఆప్షన్ ఏ లో చూస్తున్నా. Option A forty nine, option B forty eight, option C అలాగే ఫిఫ్టీ వన్ ఇచ్చిండు, ఆప్షన్ డి తీసుకుంటే ఫిఫ్టీ టూ ఇచ్చిండు. ఇప్పుడు ఇందులో ఉన్న వయసు ఎవరిది అని అంటే ఎవరిది అవుతుంది? సి వయసు అవుతుంది. ఈ ఆప్షన్ లో ఏదో ఒకటి సి వయసు. మరి సి కంటే బి అనేవాడు, ఇప్పుడు బి కంటే సి చిన్న మూడు సంవత్సరాలు చిన్నవాడైతే మరి సి కంటే బి మూడు సంవత్సరాలు పెద్దవాడే కదా. అప్పుడు ప్లస్ త్రీ చేసేస్తే మనకి ఫిఫ్టీ టూ అవుతుంది, ప్లస్ త్రీ చేసేస్తే మనకి ఫిఫ్టీ వన్ అవుతుంది, ప్లస్ త్రీ చేసేస్తే నాకు ఫిఫ్టీ ఫోర్ అవుతుంది, అలాగే ప్లస్ త్రీ చేసేస్తే నాకు ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది. మరి అన్నిటికీ ప్లస్ త్రీ చేసుకోండి, ఎందుకంటే సి కి ప్లస్ త్రీ బి అవుతుంది. మరి బి రేషియో ఇక్కడ నైన్. సో నైన్ టేబుల్ తోటి మనం కట్ చేస్తాం, నైన్ టేబుల్ తోటి కట్ చేస్తాం. నైన్ టేబుల్ తోటి కట్ అయ్యే వాల్యూ సో ఇది అవుతుందా? కాదు. సో ఇది కాదు, ఇది ఇది అవుతుంది కాబట్టి సో ఆప్షన్ సి రైట్ అవుతుంది, ఇది కాదు అవుతుంది. అంటే సో ఫిఫ్టీ టూ ని నైన్ డివైడ్ చేయదు, ఫిఫ్టీ వన్ ని నైన్ డివైడ్ చేయదు, ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ ఫోర్ ని మాత్రం సో నైన్ డివైడ్ చేస్తుంది. అదేవిధంగా ఫిఫ్టీ ఫైవ్ ని కూడా మనం నైన్ డివైడ్ చేయదు కాబట్టి సో ఈ త్రీ ఆప్షన్స్ అనేది మనం ఎలిమినేట్ చేయొచ్చు. రైట్, ఇది ఆన్సర్ అయిపోతుంది, ఆప్షన్ సి రైట్ అవుతుంది. మరి ఎక్స్ పొజిషన్ కాకుండా ఇంకో కాన్సెప్ట్ అయినా కదా, అది సెకండ్ కాన్సెప్ట్ చూడండి.
రైట్, ఏబీల యొక్క వయసుల మధ్య నిష్పత్తి ఎయిట్ is to nine. మరి ఆఫ్టర్ నైన్ ఇయర్స్ అన్నాడు కదా, అప్పుడు ఏబీల వయసుల మధ్య నిష్పత్తి nineteen is to twenty one అవుతుంది. సో డిఫరెన్స్ తోటి వెళ్తాం. ఇక్కడ డిఫరెన్స్ వన్, ఇక్కడ డిఫరెన్స్ వన్, ఇక్కడ డిఫరెన్స్ టూ. సో ఆపోజిట్ గా మల్టిప్లై చేయండి. ఆపోజిట్ గా డిఫరెన్స్ ను మల్టిప్లై చేసి, ఎందుకంటే ఈక్వల్ గా నైన్ ఇయర్స్ ఇద్దరికి ఇంక్రీజ్ అయినప్పుడు, ఈక్వల్ గా ఇద్దరికి ఇంక్రీజ్ అయినప్పుడు ఇక్కడ రేషియో డిఫరెన్స్ కూడా ఈక్వల్ గా ఉండాలి. ఈక్వల్ గా ఇప్పుడు చూడండి, ఇక్కడ తొమ్మిది సంవత్సరాల తర్వాత అన్నాడు ఇద్దరికి కదా, ఇద్దరికి నైన్ నైన్ ఇయర్స్ తర్వాత అన్నాడు కదా, ఆఫ్టర్ నైన్ ఇయర్స్. మరి ఎయిట్ కి నైన్టీన్ కి డిఫరెన్స్ మనం ఎంత తీసుకోవచ్చు? లెవెన్. మరి నైన్ కి ట్వంటీ వన్ కి డిఫరెన్స్ మరి అదే లెవెన్ అవుతుందా? మరి కాదు కదా, అంతే. మరి లెవెన్ అవుతుందా? కాదు కదా, ట్వెల్వ్ అవుతుంది. మరి సేమ్ ఇంక్రీజ్ అవ్వాలి కదా రేషియో, కాదు కాబట్టి డిఫరెన్స్ ని ఆపోజిట్ గా మల్టిప్లై చేస్తాం. అప్పుడు eight two sixteen, nine two eighteen, అలాగే ఇది నైన్టీన్, అలాగే ఇక్కడ ట్వంటీ వన్. ఇప్పుడు చూడండి, సో సిక్స్టీన్ టు నైన్టీన్ కి ఎంత ఇంక్రీజ్ అయింది? Plus three. అలాగే ఎయిటీన్ కి ట్వంటీ వన్ కి ప్లస్ త్రీ ఇంక్రీజ్ అయింది. అంటే ఇద్దరికి nine years nine years after nine years అన్నప్పుడు ఇద్దరికి సేమ్ రేషియో ఇంక్రీజ్ అవ్వాలి. సో అప్పుడు త్రీ పార్ట్స్ ఇంక్రీజ్ అయితే ఎన్ని సంవత్సరాలకి? నైన్ ఇయర్స్ కి. అప్పుడు so three into three nine అవుతుంది కాబట్టి నాకు బి వయసు తీసుకోండి. సో ఎయిటీన్ పార్ట్స్ కి ఎంత? సో ఎయిటీన్ త్రీ ఎంత రాసుకోవచ్చు? ఫిఫ్టీ ఫోర్ రాయొచ్చు. మరి ఫిఫ్టీ ఫోర్ అనేది ఇక్కడ బి రేషియో అయితే, బి వయసు అయితే నాకు సి మూడు సంవత్సరాలు చిన్నవాడు, C is three years younger to B అన్నాడు కాబట్టి మైనస్ త్రీ చేస్తే నాకు ఫిఫ్టీ వన్ ఇయర్స్ అనేది ఎవరిదవుతుంది? సి అవుతుంది. అప్పుడు ఫిఫ్టీ వన్ కి ప్లస్ త్రీ చేస్తే నాకు ఏమవుతుంది అన్నట్టు? సో ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అనేది రైట్ అవుతుంది. రైట్, సో ఈ విధంగా ఆప్షన్ మనం సి అనేది రైట్ అని చెప్పాలి. ఇక్కడ మరి రెండో క్వశ్చన్ మీరు అనేది ప్రాక్టీస్ చేయండి. చూడండి, ఈ క్వశ్చన్ మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఇది కూడా ఇంపార్టెంట్. దీని ఆన్సర్ అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Five years ago the ratio of the age of A to that of B was four is to five. Five years hence the ratio of the age of A to that of B will be six is to seven. If at present C is ten years younger than B, then what will be the ratio of the present ages of A to that of C అంటున్నాడు. సో ఈ క్వశ్చన్ కి మీరు ఖచ్చితంగా ఆన్సర్ ట్రై చేయండి. సేమ్ ఇంతకుముందు నేను కాన్సెప్ట్ తీసుకున్నా కదా, సో రెండు కాన్సెప్ట్, ఆ రెండు కాన్సెప్ట్ లో మీరు అప్లై చేస్తే మీరు ఆన్సర్ అనేది సో ఖచ్చితంగా చెప్పండి. మీరు ఈ ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో పెట్టాలి. Right, thank you.